దాటుటకు ఒక పడవ మాత్రమే ఉన్నది. పడవ ఇద్దరు స్త్రీలు ఒకరి వద్ద గల బంగారం మాత్రమే మోయగలదు. అంతకంటే ఎక్కువ బరువు అయితే పడవ మునిగిపోతుంది. ఇద్దరి వద్ద గల బంగారము ఒక స్త్రీ దగ్గర ఉన్నచో ఆ వైపు నుండి ఆ స్త్రీ పారిపోతుంది. అలా పారిపోకుండా ఆ ముగ్గురు ఒకవైపు నుండి రెండో వైపుకి చేరటానికి ఇబ్బంది లేకుండా మీరేమైనా సహాయం చేయగలరా? ఈ వీడియోను పూర్తిగా చూడండి జవాబు కొరకు. ఆమెను అక్కడ దింపి తన బంగారం తీసుకొని పడవతో వెనుకకు వస్తుంది. ఏ అనే స్త్రీ తన బంగారాన్ని మొదటి వైపు ఉంచి స్త్రీ అనే సి అనే స్త్రీని ఆమె యొక్క బంగారాన్ని రెండవ వైపుకు తీసుకొని వెళ్ళి అక్కడ దింపి వస్తుంది. ఏ అనే స్త్రీ మొదటి వైపుకు మరలా వెళ్ళి తన బంగారాన్ని తీసుకొని రెండవ వైపుకి వస్తుంది. ఈ విధంగా ముగ్గురు స్త్రీలు వారి యొక్క బంగారంతో రెండవ వైపుకు చేరుకుంటారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.